Hi friends, welcome to G K World. ఈరోజు మనం ఈ వీడియోలో ఆధార్ పాన్కి సంబంధించినటువంటి డౌట్స్ గురించి అయితే ఆ, ఒక కామెంట్స్ అయితే రావడం జరిగింది. యాక్చువల్గా మనం ఒక టూ డేస్గా ఆధార్ పాన్ లింక్ చేయబడును అనేసి ఇక్కడ ఆఫీస్లో అయితే డిస్ప్లే చేయడం జరిగిందనమాట. సో అది ఏమి, ఎందుకు చేసుకోవాలి, లాస్ట్ డేట్ అయిపోయిందని అన్నారు, మళ్ళీ లాస్ట్ డేట్ అంటున్నారు, ఏమి అనేసి చాలామంది అడుగుతున్నారు అనమాట. దానికి సంబంధించినటువంటి డౌట్స్, దానికి ఏమేమి కావాలి, ఎలా చేయాలి, ప్రాసెసింగ్ ఫీజు ఎంత ఉంది, ఆ, మనం గవర్నమెంట్కి ఏమైనా పెనాల్టీ కట్టాలా అనే విషయాలన్నీ మనం ఈ వీడియోలో చూద్దాం. ఆధార్ పాన్ అనేది మనకు ఎందుకు ఉపయోగపడుతుందంటే, మనం ఏ ట్రాన్సాక్షన్ బ్యాంకింగ్ సంబంధించి మనం యాభై వేల రూపాయలకు సంబంధించి, అంటే యాభై వేల నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఒక్క రూపాయి తొంభై తొమ్మిది రూపాయలు అంతవరకు మనం జమ చేయాలి అంటే పాన్ నెంబర్ మీకు ఎక్కడ అడగదు. అటు పైన అంటే యాభై వేల రూపాయలు మీరు ట్రాన్సాక్షన్ చేయాలంటే ప్రతి ఒక్కరికి పాన్ కార్డ్ అనేది తప్పనిసరి చేసిందనమాట. సో ఈ పాన్ కార్డు ఎగ్జిస్టింగ్ అంటే పాత వాళ్లకు అప్పుడు ఆధార్ లేనప్పుడు ఆ, వాళ్ళ టెన్త్ మార్క్ లిస్ట్ ద్వారా కానీ వేరే సర్టిఫికేట్ల ద్వారా కానీ పాన్ కార్డ్స్ని అయితే ఇష్యూ చేయడం జరిగిందనమాట. ఆ పాన్ కార్డ్స్ ఇష్యూ చేసిన తర్వాత నెక్స్ట్ ఆధార్ అయితే ఆ, ఇవ్వడం జరిగింది. ఆధార్లో ఇచ్చిన తర్వాత ఆధార్కు పాన్కు మిస్ మ్యాచ్ అవ్వడము, అంటే దాంట్లో డేట్ ఆఫ్ బర్త్ వేరే ఉండడము, దీంట్లో ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉండడము, ఆ, దాంట్లో పేరే వే- వేరే విధంగా ఉండడము, దీంట్లో పేరు వేరే విధంగా, అంటే దాంట్లో సర్నేమ్తో ఉండడము, దీంట్లో ఆధార్లో వచ్చి సర్నేమ్ లేకుండా ఇనిషియల్ ఉండడము, ఇలా రకరకాలటువంటి కరెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. మీరు గమనించవచ్చు, మీ ఆధార్ పాన్ లింక్ అయిందా లేదా అనేసి కూడా మీకు స్టేటస్ అయితే వస్తుంది. అది కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. దాని లింక్స్ కూడా మీకు కింద వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. మీ ఆధార్ పాన్ లింక్ అవ్వడానికి ప్రధానంగా రెండు, అంటే మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్. మీ ఆధారు ప్యాన్లో ఉన్నటువంటి పేరు అలాగే డేట్ ఆఫ్ బర్త్ అనేది ఆధార్లో ఎలా ఉంటే ప్యాన్లో అలానే ఉండాలి, ప్యాన్లో ఎలా ఉంటే ఆధార్లో అలానే ఉండాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీ పేరు కె సురేష్ అనుకోండి, ఈ ఇంటి పేరు ఇంటి పేరు లేకుండా సేమ్ అదే విధంగా కె సురేష్ అనేసి పాన్ కార్డులో ఉండాలి. Date of birth date month year ఏది ఉందో అదే విధంగా డేటు మంత్ ఇయర్ అనేసి కూడా మీకు ఆధార్లో మెన్షన్ అయి ఉండాలి. ఈ విధంగా ఈ రెండు కరెక్షన్లు కరెక్ట్గా ఉంటే మీ ఆధార్ పాన్ అనేది లింక్ చేసుకోవచ్చు అన్నమాట. ఒకవేళ ఇలా లేదు అంటే లింక్ చేయడానికి సాధ్యం అవుతుందా అంటే కాదండి. ఫస్ట్ మీ ఆధారు మీ ప్యాన్ని ఫస్ట్ ఆధార్ ప్రకారం పాన్ కార్డ్ని లేదా పాన్ కార్డు ప్రకారం ఆధార్నైనా కరెక్షన్ చేసుకోవడానికి మీరు ప్రయత్నించాలన్నమాట. కరెక్షన్ చేసుకున్న తరువాతనే మీ ఆధార్ పాన్ అనేది లింక్ చేయడానికి మనకు అవకాశం అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏది ఈజీ, ఏది తొందరగా అవుతుంది, ఏది లేటుగా అవుతుంది అని అంటే ఆధార్ కరెక్షన్ చేయడానికి మినిమం నాలుగు నుంచి ఏడు, అంటే ఆధార్లో మీరు కరెక్షన్ చేశారు అంటే మినిమం నాలుగు నుంచి ఏడు రోజులు టైం తీసుకుంటుంది. Maximum ninety days time Aadhaar total updation time as per government ఇచ్చినటువంటి టైం డ్యూరేషన్ వచ్చి నైంటీ డేస్ అనమాట. పాన్ వచ్చి మీకు కరెక్షన్కి టెన్ డేస్ పడుతుందని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సార్ అక్కడ త్రీ డేస్ అన్నారు, అక్కడ ఫోర్ డేస్ అన్నారు. మీరు కొత్త పాన్ కార్డ్ చేసుకుంటే మీకు వచ్చేటటువంటి పాన్ కార్డ్ డ్యూరేషన్ అంటే ఈ పాన్ వచ్చి ఫస్ట్ మీ మెయిల్కి వస్తుంది అనమాట. అది త్రీ డేస్లో మీ మెయిల్కి అయితే వస్తుందన్నమాట. అది కొత్త కార్డు మీరు చేసుకుంటే. ఒకవేళ లేదు మేము ఉన్నటువంటి పాన్ కార్డులో మేము కరెక్షన్ పెట్టాలి అంటే ఖచ్చితంగా మీకు టెన్ డేస్ టైం అయితే పడుతుందండి. ఎందుకంటే ఆధారు ప్యాన్ ఇవంతా వెరిఫై చేసిన తర్వాతనే మీకు అప్లికేషన్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఇలా ప్రాసెస్ జరగడానికి మీకు ఏడు నుంచి పది రోజులు ఖచ్చితంగా అయితే పడుతుంది. పది రోజులకి పది నుంచి పదకొండు రోజులు ఈ మధ్యలో మీకు ఆ మెయిల్కి అయితే రావడం జరుగుతుంది అనమాట. మీకు మెయిల్కి వచ్చిన తర్వాత మళ్ళీ అప్డేషన్ అయ్యి మీకు మాకు నాలుగైదు రోజుల్లో ఫిజికల్ కార్డ్ అయితే మీ ఆధార్లో ఏ అడ్రస్ ఉందో ఆ అడ్రస్కి పాన్ కార్డ్ అయితే రావడం జరుగుతుంది. ఇది ఆధార్ ప్యాన్ కరెక్షన్ సంబంధించినటువంటి టైం డ్యూరేషన్ అన్నమాట. ఇప్పుడు ఆధార్ ప్యాన్ రెండు కరెక్ట్గా ఉన్నాయి, మేము ఎలా లింక్ చేసుకోవాలి అంటే మీరు మీ దగ్గరలోని సిఎస్సి సెంటర్లు కానీ, నెట్ సెంటర్లు కానీ, లేదా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసులు కానివ్వండి, అలాగే ఆడిటర్ల దగ్గర కానివ్వండి, ఇలా రకరకాల సోర్సెస్ అయితే ఉన్నాయి. మీకు అందుబాటులో ఎవరుంటే వాళ్ళని వాళ్ళ దగ్గరికి మీ ఆధార్ ప్యాన్ తీసుకెళ్లారంటే మీరు అక్కడ ఆధార్ ప్యాన్ అయితే లింక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ప్రజెంట్ లాస్ట్ డేట్ ఎప్పుడు ఇచ్చారు అంటే యాక్చువల్గా ఆధార్ ప్యాన్ లింక్ చేసుకోవడానికి సాధారణ గడువు వచ్చి మనకు జూన్ ముప్పై రెండు వేల ఇరవై మూడు అయితే ఇవ్వడం జరిగిందనమాట. అటు తర్వాత దాంట్లో కొంత పొడిగింపు అయితే ఇవ్వడం జరిగింది. అక్టోబర్ ఒకటి ఇరవై నాలుగు లేదా అంతకు ముందు ఇచ్చినటువంటి ఎన్రోల్మెంట్ చేసినటువంటి ఆధార్ కార్డులకు సంబంధించినటువంటి నిర్ధారణ కొంచెం డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే దానిని పొడిగించడం జరిగిందనమాట. సో ఎవరైతే చేసుకోకుండా ఉన్నారో వాళ్ళకి ఒక అవకాశం అయితే ఉంది. సో ప్రజెంట్ డిసెంబర్ ముప్పై ఒకటి వరకు మీ యొక్క ఆధార్ ప్యానల్ అయితే లింక్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఆధార్ ప్యానల్ లింక్ చేయడానికి మీకు ఏమన్నా గవర్నమెంట్కి పెనాల్టీ కట్టాలా అంటే మీరు ప్రజెంట్ థౌజండ్ రూపీస్ గవర్నమెంట్కి లేట్ ఫీజుగా, అంటే లేట్ ఆధార్ ప్యాన్ లింకింగ్ ఫీజుగా మీరు కట్టాలి అనమాట. మీరు ఫీజు కట్టిన ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే యాక్చువల్గా అక్కడ ఏం చెప్పారంటే twenty four to forty eight hours అని ఇచ్చారు. అంటే ఒకటి రెండు రోజుల్లో మీకు ఆ లింక్ అయితే ఎనేబుల్ చేస్తారు. ఆధార్ ఫస్ట్ స్టెప్ వచ్చి ఆధార్ ప్యాన్ వచ్చి దాంట్లో నేమ్స్ డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉండాలి. సెకండ్ వచ్చి మీరు థౌజండ్ రూపీస్ గవర్నమెంట్కి పెనాల్టీ కట్టాలి. కట్టిన వన్ ఆర్ టూ డేస్కి మీకు ఆ ఆధార్ పాన్ లింక్ చేయడానికి లింక్ అయితే ఎనేబుల్ అవుతుంది అనమాట. అటు తర్వాత మీరు ఆధార్ పాన్ లింక్ చేయడానికి రిక్వెస్ట్ అయితే రైజ్ చేయాలి. ఆధార్ పాన్ లింక్ చేసిన రిక్వెస్ట్ రైజ్ చేసిన మళ్ళీ two to two to four days అంటే twenty twenty four hours to forty eight hours అని ఇక్కడ మనకు వస్తుంది అనమాట. మీకు మ్యాక్సిమం వన్ ఆర్ టూ డేస్లోనే అది ఆధార్ పాన్ అయితే లింక్ అవుతుంది. ఈ విధంగా మీరు ఏ టు జెడ్ అంటే first Aadhaar, Aadhaar correction, PAN correction, అలాగే అమౌంట్ పే చేసి మీరు ఈ థర్టీ ఫస్ట్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు లోపలైతే మీరు ఆధార్ పాన్ అయితే లింక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఒకవేళ లింక్ చేసుకోకపోతే ఏమవుతుంది, ఒకవేళ మీకు టైం ఏమన్నా మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తారా అనే డౌట్స్ ఏమన్నా ఉంటే కూడా మీరు ఒకసారి దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా నేను ఇస్తానన్నమాట. యాక్చువల్గా ఫస్ట్ వచ్చి ఆధార్ పాన్ లింక్ చేయడానికి ప్రభుత్వం ఫ్రీగా, అంటే మీరు కొంత డ్యూరేషన్ వరకు ఫ్రీగా ఆధార్ ప్యాన్లు అయితే లింక్ చేసుకోండి అనేసి చెప్పడం జరిగింది. అటు తర్వాత ఐదు వందల రూపాయల పెనాల్టీ, ఐదు వందల రూపాయల పెనాల్టీ కట్టి మీరు ఆధార్ ప్యాన్ లింక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది. ప్రజెంట్ థౌజండ్ రూపీస్ ఉందన్నమాట. ఇది యాక్చువల్గా ఈ మంత్ తర్వాత పదివేల రూపాయలు అనేసి అంటున్నారు. అది రియలా ఫేకా అనేది ఇంకా అయితే మనకు పర్టికులర్ అయినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి అయితే రాలేదన్నమాట. ఇది ప్యాన్ అనేది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఇష్యూ కాబట్టి అక్కడి నుంచి మనకు ఏదైనా అఫిషియల్గా ఒక నోటీస్ కానివ్వండి, ఒక పోస్టర్ లాంటిది ఏదన్నా మనకు వస్తే అది ఈ మంత్ తర్వాత పదివేల రూపాయలు అవుతుందా లేదా ఆ థౌజండ్ రూపీసే ఉంటుందా, చేయడానికి అవకాశం ఉంటుందా అనేది ఫుల్ డీటెయిల్స్ అయితే మళ్ళీ ఫర్దర్ ఇన్ఫర్మేషన్లో అయితే మీకు చెప్పడం జరుగుతుందన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆ ఆధార్ ప్యాన్ లింక్ చేసుకున్న తర్వాత సారీ లింక్ చేసుకోకపోతే ఏమవుతుంది అంటే మీకు జరిగేటటువంటి బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ కానివ్వండి అలాంటి వాటిని పూర్తిగా ఆపేస్తారనమాట. మీ పాన్ కార్డ్ అనేది ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోతుంది. మీరు ఫర్దర్గా కొత్త పాన్ కార్డు కూడా చేసుకోవడానికి అవకాశం ఉండదు. అంటే మీకు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్యాన్ ఉంది అని వస్తుంది, మీరు కొత్తగా ప్యాన్ చేసుకోలేరు, ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోతుంది. మీ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ని నెక్స్ట్ అలాగే మీకు డబ్బుకు సంబంధించినటువంటి ఏ ట్రాన్సాక్షన్ని చేయడానికి ఆస్కారం బ్యాంకింగ్లో చేయడానికి అవకాశం అయితే ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ గోల్డ్ లోన్కి వెళ్ళారు, మామూలు లోన్స్కి వెళ్ళారు, పర్సనల్ లోన్స్, కార్ లోన్స్, ఏ లోన్స్ అన్నా కానివ్వండి, ఏ టు జెడ్ ఇప్పుడు అనేది పాన్ కార్డ్ మీదే రన్ అవుతుంది కాబట్టి అటువంటి సర్వీసెస్ అనేవి మీరు పొందలేరు. అలాగే ట్యాక్స్ కట్ చేసేటువంటి ట్యాక్స్ కూడా మీకు అధిక రేట్లో ఎక్కువగా కట్ చేయడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు ప్రజెంట్ వన్ పర్సెంట్ టీడీఎస్ అయితే కట్ చేస్తున్నారు, అది ఎక్కువ శాతం కట్ చేయడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇలాంటి నష్టాలు కూడా మీరు ఆధార్ ప్యాన్ లింక్ చేయకపోతే ఉన్నాయి కాబట్టి సో తప్పనిసరిగా అందరూ డిసెంబర్ అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇంకా మీకు టెన్ ట్వెల్వ్ డేస్ వెనుక ముందు ఉందన్నమాట. ఈ టెన్ ట్వెల్వ్ డేస్లో కంపల్సరీ ఇప్పుడే కొంచెం అలర్ట్ అవ్వండి. ఏదన్నా ఆధార్ ప్యాన్లో మిస్టేక్ ఉంటే వెంటనే ఆన్లైన్లో కానివ్వండి, మన సిఎస్సి సెంటర్లో కానివ్వండి, మీ సేవల్లో కానివ్వండి, ఆడిటర్ల దగ్గర కానివ్వండి, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ల దగ్గర కానివ్వండి, ఫస్ట్ ఆధార్ ప్యాన్ అయితే కరెక్షన్ చేసుకోండి. అటు తర్వాత ఆధార్ ప్యాన్ కరెక్షన్ చేసిన తర్వాత ఆధార్ ప్యాన్ కరెక్షన్ చేసిన తర్వాత మీరు తప్పనిసరిగా మీకు ఒక ఫోర్ ఫైవ్ ఈ టెన్ డేస్ అయితే టైం పడుతుంది కాబట్టి మీకు కరెక్షన్ అయిన వెంటనే ఆధార్ ప్యాన్ లింక్ చేసుకోవడానికి మీ దగ్గరలోని సిఎస్సి సెంటర్లను సంప్రదించి వెంటనే మీ యొక్క ఆధార్ ప్యాన్ అయితే తప్పనిసరిగా అయితే లింక్ చేసుకోండి. లింక్ చేయలేదు అంటే నష్టాలను కూడా మీకు చెప్పడం జరిగింది. ఆ నష్టాలను అయితే మీరే భర్తీ చేయాల్సి ఉంటుందన్నమాట. మెయిన్ ఏమంటే యాభై వేల రూపాయల పైనటువంటి ట్రాన్సాక్షన్ జరగదు అని అనుకుంటున్నారు. మీకు సంబంధించినటువంటి బ్యాంకింగ్ సంబంధించినటువంటి ఆర్థిక లావాదేవీలు ఏవీ జరగదు, గుర్తుపెట్టుకోండి. పాన్ అనేది, ఆధార్ ప్యాన్ అనేది అతి ముఖ్యమైన, అంటే మీరు ఏ ట్రాన్సాక్షన్ చేయాలన్నా ఆధార్ ప్యాన్ అనేది చాలా ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్స్ అన్నమాట. సో ఇది అండి ఇవాళ వీడియో. ఈ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తరచూ ఫాలో అవుతుండండి. Thank you, thank you for watching.